Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు నేను cleaning అయితే చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే అంతా కూడా క్లీన్ చేశాను అన్నమాట. మనకి రోజు మనకు ఆడవాళ్ళకి ఉండే ఇంట్లో పనులే కదా. సో మార్నింగ్ నుండి ఇంకా మార్నింగ్ అయితే ఏమేమి క్లీన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో స్టార్టింగ్ అయితే ఇంకా కిచెన్ నుండి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కుకింగ్ అయిన వెంటనే ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసిన అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇలానే చేస్తారు కదా, ఎందుకంటే గ్యాస్ స్టవ్ మనకి క్లీన్గా ఉంటేనే మనకి ఇల్లంతా క్లీన్గా ఉన్నంత ఫీలింగ్ వస్తుంది కదా, అట్లా అన్నమాట. సో ఇప్పుడైతే నేను మార్నింగ్ అయితే ఇంకా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను వంట అయిన తర్వాత. అండ్ వచ్చేసి చాలా డేస్ అయ్యింది. అసలు మన ఆడవాళ్ళకి పని తగ్గదు, అస్సలు చేస్తూ ఉంటే పని పెరుగుతుంది కానీ అస్సలు తగ్గదు కదా. అట్లా అని చెప్పేసి ఈరోజు మా ఫ్రిడ్జ్ మొత్తం కొంచెం డస్ట్గా అయింది. అంటే అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కానీ సమ్ టైమ్స్ అట్లా అట్లా చేసుకున్నాం అనుకో మనకి పని కూడా తక్కువ అయిపోతుంది కదా, అట్లా అని చెప్పి సో ఫ్రిడ్జ్ అనేది కూడా నేను క్లీన్ చేస్తున్నాను అన్నమాట. చాలా కొంచెం డర్టీగా అయిపోయింది అని చెప్పి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను కొంచెం స్ప్రే కొట్టేసుకొని. సో మనమైతే ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా అట్లనే ఉంచినాం అనుకో మనకి ఇంకా పని పెరుగుతూనే ఉంటుంది. సో అట్లా అని చెప్పేసి మనం సమ్ టైమ్స్ అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్నగా కొంచెం డర్ట్గా పడిన వెంటనే మనం క్లీన్ చేసుకున్నాం అనుకో మనకి cleaning అనేది తగ్గిపోతుంది అన్నమాట. deep cleaning వేయాల్సిన అవసరం ఉండదు, లైట్ లైట్గా తుడిచేసుకుంటే అయిపోతుంది అన్నమాట. సో నేను ఇంకా ఈరోజు ఆ డ్రెస్సింగ్ టేబుల్ అండ్ బీరువా అండ్ ఫ్రిడ్జ్ అలాంటివి కొన్ని క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే ఇంకా స్టవ్ దగ్గర నుండి అయితే స్టార్ట్ చేసినాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను అన్నమాట. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి మరి. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్ cleaning అయిపోతుంది. అంటే నార్మల్గా స్ప్రే లేకుండా కూడా కొంచెం షాంపూ వాటర్ వేసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి క్లీనర్ లేకున్నా కూడా ఏం కాదు, నార్మల్గా కొంచెం లైట్గా షాంపూ వాటర్ వేసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇంకా ఫ్రిడ్జ్ అయితే అయిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ మనం ఎప్పుడు కూడా అద్దంని ఎప్పుడు ఎక్కువ యూజ్ చేస్తాం కదా, మన ఫ్యామిలీ అంటే అందరూ కూడా మనం దువ్వుకోవడం కానీ అట్లాగే ప్రతి ఒక్కరు కూడా అద్దం దగ్గరికి దువ్వుకోవడానికి వస్తారు కాబట్టి, సో స్నానం చేసిన వెంటనే దువ్వుకుంటారు కాబట్టి వాటర్ అనేది మిర్రర్ మీద పడతా ఉంటాయి కదా. సో అట్లా పడడం వల్ల అది ఎక్కువ డస్ట్ అయిపోతుంది అన్నమాట. సో అట్లా కాకుండా మనం ఎప్పటికప్పుడు తుడుచుకుంటున్నాం అనుకో మనకి క్లీన్గా ఉంటుంది అన్నమాట. అండ్ వచ్చేసి ఇప్పుడు ఫ్యాన్ అన్నమాట. ఫ్యాన్ వచ్చేసి కూడా బాగా డర్టీగా అయిపోయింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరింట్లో అయినా కూడా ఫ్యాన్ అనేది డర్టీగానే అయిపోతుంది. మనకి ఎంత నీట్గా ఉంచినా మనం ఎంత మంచిగా డైలీ తుడిచినా కూడా ఫ్యాన్ అనేది డస్ట్గానే అయిపోతుంది. సో ఫ్యాన్కి అయితే ఒక 1 వీక్ టైం తీసుకొని అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో నిన్నైతే నార్మల్గా కొంచెం డస్ట్ అవ్వంగానే ఏమైతే తుడిచేస్తాను మ్యాక్సిమం అయితే.
కాకపోతే అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది కదా, డస్ట్ ఎక్కువ అవుతుంది అన్నమాట. సో ఇంకా ఈరోజు కొంచెం టైం దొరికింది కదా అని చెప్పేసి లైట్గా అయితే ఇంకా ఇంట్లో కొన్ని cleaning పనులు అయితే చేసుకున్నాను అన్నమాట. దాంతోపాటు మీతో కూడా షేర్ చేయాలని చెప్పేసి షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఊడ్చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇంకా మార్నింగ్ ఇవన్నీ కూడా కొంచెం పని కంప్లీట్ చేసేసుకొని అండ్ ఊడ్చేస్తున్నాను. So I hope friends like this video, please do like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈరోజు మార్నింగ్ వర్క్స్ అయితే ఏంటి ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. సో నాతో పాటు మా పాప కూడా తిరుగుతుందన్నమాట. సో ఇది ఇవాల్టి మన వ్లాగ్ అన్నమాట. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ వచ్చేసి ఇప్పుడు బెడ్రూమ్ అయితే ఊడ్చేస్తున్నాను. మనం పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఎన్నిసార్లు ఊడ్చినా కానీ ఇంకా డస్ట్ అట్లానే వస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు కాబట్టి డస్ట్ అనేది వస్తూ ఉంటుంది కదా. సో అట్లా అన్నమాట. అండ్ వచ్చేసి హాల్కి వచ్చేసరికి హాల్లో మనం సోఫాలు డైలీ బై డైలీ అయితే మనం దులిపేసుకుంటూ పిల్లోస్ని అయితే మంచిగా సెట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం సోఫాల పైన ఎగరడము అట్లాంటివి చేస్తారు కదా. సో అట్లాంటప్పుడు మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుందామన్నా కూడా అది అవ్వదు. అండ్ డైలీ డైలీ కూడా నేను డైలీ ఊడ్చేస్తాను కదా, మార్నింగ్ ఊడ్చేటప్పుడు అసలు కుదరదు. అండ్ కొంచెం పనులంతా కూడా కుకింగ్ అంతా అయిపోయినాక తిన్న తర్వాత ఆ తర్వాత మనం పనులు స్టార్ట్ చేస్తాం చూడండి. ఇంకా అప్పుడుగా మెల్లిగా అన్నీ ఊడ్చేసుకుంటూ సోఫాలలో ఉన్న డస్ట్ మొత్తం తీస్తూ మంచిగా ఊడ్చేసుకుంటాను అన్నమాట. మనం మార్నింగే లేవగానే చేసుకోవడం కుదరదు కదా. సో అట్లా అని చెప్పేసి పనులన్నీ చేసేసుకొని వంట అంతా అయిపోయాక తిన్నాక ఊడ్చేస్తాం కదా. సో ఇంకా అప్పుడు అన్ని పనులు కూడా నేను సోఫాస్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని బట్టలన్నీ కూడా ఉంటే ఫోల్డ్ చేసేసుకొని పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తాను అన్నమాట. ఈ విధంగా అయితే డైలీ వేర్ పనులు మన ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇలానే పనులు ఉంటాయి కదా. సో ఈరోజు నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పేసి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయడం, ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ వచ్చేసి అయితే ఇప్పుడు కొంచెం బీరువాకి కూడా బాగా డస్ట్ అయ్యింది. నేను నార్మల్గా అయితే 2 వీక్స్ ఒకసారి అట్లా తుడిచేస్తూ ఉంటాను. యాక్చువల్లీ ఇది పాత బీరువానే, అండ్ కొత్తదేం కాదు. చాలా డస్ట్ అయిపోయింది. ఉన్న డస్ట్ని కూడా కొంచెం ఇట్లా అంటే నార్మల్గా క్లీన్ చేస్తే బాగుంటుంది కదా, పాతదని చెప్పేసి వదిలేయం కదా, అట్లా అని చెప్పి ఇంకా బీరువాకైతే కొంచెం క్లీనర్ కొట్టేసి ఇంకా క్లీన్ చేసేస్తున్నాను అన్నమాట. సో అప్పుడప్పుడు ఇట్లా చిన్న చిన్న కొంచెం కొంచెం వర్క్స్ మనం చేసుకున్నాం అనుకో మనకి హెవీ వర్క్ అనేది ఉండదు ఫ్రెండ్స్. అండ్ వచ్చేసి టీవీ అన్నమాట. హాల్లో అయితే బాగా డస్ట్ వస్తుంది అన్నమాట. అసలు ఎంత డైలీ తుడిచినా కూడా డస్ట్ వస్తూనే ఉంటుంది. సో అట్లా అని చెప్పేసి టీవీ అయితే నేను 2 వీక్స్కి ఒకసారి అట్లా తూడ్చేస్తాను ఫ్రెండ్స్. లైక్ రెగ్యులర్గా తుడుస్తానైతే నేనేం అబద్ధం ఏం చెప్పను, ఎందుకంటే హాల్లోకి చాలా డస్ట్ వస్తుంది అన్నమాట. అండ్ మళ్ళీ ఓపెన్ ఏరియా కాబట్టి కొంచెం దగ్గర దగ్గర ఇండ్లు అట్లా ఉంటే డస్ట్ అనేది తక్కువ వస్తుంది కదా, ఓపెన్గా ఉంటుంది కాబట్టి.
లైక్ డస్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. సో అట్లా 2 వీక్స్కి అట్లా నార్మల్గా తుడుస్తూ ఉంటాను. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటా అంతే అన్నమాట. రెగ్యులర్గా అయితే cleaning కాదు. సో నేను ఎట్లా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపించాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి friends. And thank you for watching my dear friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.